Hi friends, welcome to my channel. నా పేరు అనిల్. మొన్న ఫ్రైడే ఎపిసోడ్ నేను చూడలేదండి. నాకు ఏదో పని ఉంటే బెంగళూరులో ఏదో కారు రిపేర్ ఉంటే తీసుకొని రిపేర్ చేయించుకొని వచ్చేసానండి. సో అందుకని చెప్పేసి నేను చేయలేకపోయినాను, రివ్యూ ఎపిసోడ్ చేయలేకపోయినాను.
ఎవడు అడిగాడు నిన్ను?
సో ఎవడు అడిగారా నేను రివ్యూ చేయమని అంటారా? సో మాకు bigg boss అంటే ఇష్టం అండి. bigg boss కొన్ని ఏళ్ళ నుంచి చూస్తున్నాం, కొన్ని ఏళ్ళ నుంచి రివ్యూ ఇస్తున్నాం, కానీ పాపులర్ కాలేదు, ఏ వీడియోస్ వైరల్ అవ్వలేదు. సో నాకేంటంటే bigg boss అంటే కొన్ని ఏళ్ళ నుంచి మాకు స్ట్రెస్ బస్టర్ లాగా అనమాట. సో అందుకని చెప్పేసి bigg boss చూడడము, bigg boss రివ్యూ చేయడం అనేది మాకు ఇష్టం అనమాట. సో మొన్న ఎపిసోడ్ అనేది కంప్లీట్గా ఏంది కంటెస్టెంట్లు చేశారా పర్ఫార్మెన్స్, జడ్జెస్ చేశారా పర్ఫార్మెన్స్ అని అనిపించింది. సో ఆ నవదీప్ గారి పర్ఫార్మెన్స్ ఏంటి అసలు, ఆ డైలాగ్ డెలివరీ అంటే super fantastic dialogue delivery. So అందరూ కూడా బాగా యాక్ట్ చేసేసారు. సో నవదీప్ కానీ, అభిజిత్ కానీ, బిందు కానీ అందరూ బాగా యాక్టింగ్ చేశారు.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసం వేసుంటావు. ఏం చేసినావు చెప్పు.
సో ఆ టాస్క్ల పేరుతో వాళ్ళని ఏదో సాగొట్టాలని చెప్పేసి వాళ్ళ లాస్ట్లో వేసుకుని టీఆర్పీ స్టంటు మీరు. సో రాగా రాగా ఇది ఎలా తయారవుతుంది తెలుసా, ఓంకార్ అన్నయ్య షోలాగా తయారవుతుంది. సో ఓంకార్ అన్నయ్య అనే పాతకాలంలో మేము చిన్నప్పుడు ఉండేది సో ఓంకార్ షోని. సో మీరు చూసే ఉంటారు. సో మీకు ఎంతమందికి ఓంకార్ షో తలపించింది అనిపించింది మీకు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మీరు. సో ఏంటండి అది అసలు కామెడీగా. సో ఆయన ఏమో అరవడము, నవదీప్ గారు అరవడము, వెళ్ళిపోవడము. సో టీఆర్పీ స్టంట్కి చాలా ఉంటాయండి. అది మరి ఓంకార్ అన్నయ్య షోలాగా నవదీప్ గారు పోతరమైన లాగా అరుస్తున్నాడు గట్టి గట్టిగా. ఎందుకు అరుస్తున్నాడో అర్థం కాదు, ఓవర్ యాక్షన్ అంతా కూడా. సో నేను ఏదైనా చెప్పుకోవాలంటే మాస్క్ మ్యాన్ గురించి చెప్పుకోవాలి. నిన్న మాస్క్ మ్యాన్ టాస్క్లో కానీ ఆయన అటెన్షన్ డ్రా చేయాలని ఏదైతే ప్రయత్నం చేశాడో 100% అటెన్షన్ డ్రా చేశాడు. సో డైలాగ్స్ మాత్రం ఎరగదీశాడు నా మాస్క్ మ్యాను. సో అక్కడ దిక్కులు దిక్కులు, అక్కడ ఇక్కడ దిక్కులు చూస్తే మరి దిక్కుమాల జీవితం అయిపోతుందంట. What a dialogue. ఆ డైలాగ్ నేను ఎక్కడ వినలేదు, ఎక్కడ చూడలేదు అని ఎలాగుంది డైలాగు. సో ఫెంటాస్టిక్ డైలాగ్, చాలా బాగా మాట్లాడాడు మాస్క్ మ్యాన్ నిన్న. చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడు బాబాయ్. మాస్క్ మ్యాన్ను మీరు లైక్ చేయండి, హేట్ చేయండి, డిస్లైక్ చేయండి, మీరేమైనా చేయండి, but you can't ignore mask man అని అర్థమైంది నాకు ఫ్రైడే ఎపిసోడ్ చూడంగానే. సో అతను ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోయి ఏదైనా ఒక అటెన్షన్ డ్రా చేసేసి, సో కంటెంట్ క్రియేటర్ అండి, మంచిగా కంటెంట్ క్రియేట్ చేయగలుగుతాడు, కంటెంట్ ఖచ్చితంగా ఇవ్వగలుగుతాడు bigg boss షోలకు పంపిస్తే అనే ఫీల్ అనిపించింది. సో నిన్న శ్రీజ గారు ఏదైతే ప్లాన్ వేశారో అది ఎంత చెత్త ప్లాన్ అంటే, సో ఆల్రెడీ బజర్ కొట్టినా కానీ మినిమం కామన్ సెన్స్ అండి, bigg boss చూసి ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. బజర్ కొట్టిన తర్వాత ఏ పర్ఫామ్ చేసినా కానీ అది అవ్వదు, అది అంతే ఫైనల్గా అని చెప్పేసి. బజర్ కొట్టిన తర్వాత కూడా చెత్త తీసుకొని పోయి వాళ్ళ దాంట్లో తోయడం అనేది అది ఎటువంటి ప్లాన్ అనేది చెత్త ప్లాన్ అనిపించింది శ్రీజ. సో శ్రీజ నుంచి ఇది ఎక్స్పెక్ట్ చేయాలి నిజంగా చెప్పాలంటే, లాస్ట్లో చెత్త తీసుకొని వాళ్ళ దాంట్లోకి వేయడం అనేది. సో చెత్త అనేది క్లీన్ చేయమని చెప్పారా, చెత్త వేరే దాంట్లోకి వేయమని చెప్పారా? అది కూడా ఆ గ్యాంగ్ మోగిన తర్వాత, గ్యాంగ్ అంటే అది బజర్, ఆ బజర్ బెల్ కొట్టిన తర్వాత కూడాను ఒక చెత్త నూకేస్తున్నారు. ఆ చెత్త తోసేసినా కానీ సో నిన్న కొంచెం ఓవర్ యాక్షన్ చేసినా కూడా పర్లేదే, ఏంటిది ఈయన ఇంత ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోతున్నాడు, ఏదైనా చేయగలుగుతున్నాడు అని చెప్పేసి అనిపించింది మాస్క్ మ్యాన్. ఆ షర్ట్ తీయడం ఏంటి, షర్ట్ తీసి ఫ్లోర్ క్లీన్ చేయడం ఏంటి. సో కంప్లీట్గా ఒక రకంగా చెప్పాలంటే షో నుంచి కొంచెం అటెన్షన్ డ్రా చేశాడు. అవుట్ సైడ్ నుంచి బయట మీములు కూడా వేస్తున్నారు మాస్క్ మ్యాన్ గురించి. సో మాస్క్ మ్యాను కాంట్రిబ్యూటర్ అని చెప్పేసి చెప్పాలి నిన్న కంప్లీట్గా. సో జడ్జెస్ ఏదో కొద్ది వరకు కాంట్రిబ్యూట్ చేశారు, ఏదో అదంతా టీఆర్పీ స్టంటే కంప్లీట్గా వెళ్ళిపోతామని చెప్పేసి వెళ్ళిపోవడము. సో ఎన్నో షోలు చూసాము, జబర్దస్త్ షోలు అంట, ఆ షో ఈ షో చాలా షోలు చూసాము. సో జడ్జెస్ షోలో నుంచి బయటికి వెళ్ళిపోతే అది కంప్లీట్గా అది టీఆర్పీ స్టంట్. దానికి ఒక బ్లాక్ థీమ్ వేసుకొని అని చెప్పేసి దానికి ఒక ట్రైలర్ లాగా ఒక ప్రోమోలాగా కట్ చేసేసి, సో AgniPariksha అంటే ఎవరికి తెలియదు అని చెప్పేసి వాళ్ళు చేస్తున్నారేమో అనిపిస్తుంది. అంటే కొంచెం పుల్ చేద్దాం, అటెన్షన్ డ్రా చేద్దాం. సో టీఆర్పీ రేటింగ్ సరిగా రాకపోతే చేసే కథలు ఇవన్నీ. సో నిన్న జరిగిన టాస్క్లో నాగా క్యాప్టెన్ అయ్యాడు కాబట్టి అంతకుముందు నాగాని పిలిపించేసేసి ఒక టాస్క్ ఇచ్చారండి. ఫ్రూట్లు ఇచ్చేసేసి, అంటే ఫ్రూట్లు అంటే ఫ్రూట్లు కూడా కాదు, అది స్వీట్ బాక్స్ అంట. నాకు ఇంకా ఫ్రూట్ అనే గుర్తుంది, ఫ్రూట్ కాదండి అది స్వీట్ బాక్స్. స్వీట్ బాక్స్ అంటే అది స్వీట్ కూడా కాదు,
అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నీకేమైనా బుర్రున్నదారా?
అందులో క్యాప్టెన్ రాసి ఉంటుంది ఆ డబ్బాలో. ఆ డబ్బా తీసిన తర్వాత ఏదైతే ఎవరి డబ్బాలో అయితే క్యాప్టెన్ ఉంటుందో వాళ్ళ క్యాప్టెన్ అనమాట. సో ఫైనల్గా ముగ్గురు క్యాప్టెన్లు ఉంటారు దాంట్లో. అందరికీ ఆ బాక్సులు ఇచ్చిన తర్వాత ఆ బాక్సులు ఓపెన్ చేసిన తర్వాత ఎమోజీలు ఉంటాయి. ఎమోజీ ఉంటే ఆయన క్యాప్టెన్ కాదు, ఆ ఎమోజీ కాకుండా క్యాప్టెన్ అనే బ్యాడ్జ్ ఉంటే అతను క్యాప్టెన్ అనమాట. సో అలాగా బ్యాడ్జెస్ ఎవరికైతే వస్తారో వాళ్ళు క్యాప్టెన్స్ అనమాట. ఫైనల్గా ముగ్గురికి వచ్చాయి బ్యాడ్జెస్. ఆ బ్యాడ్జెస్ ఆ డబ్బాలు ఏంటంటే అందరికీ ఇచ్చేసిన తర్వాత నాగా తర్వాత దాన్ని ఎక్స్చేంజ్ చేసుకోవడం అనమాట. ఎవరు కావాలంటే వాళ్ళతో ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఎక్స్చేంజ్ చేసుకున్న తర్వాత సో అది ఓపెన్ చేస్తారన్నమాట. ఓపెన్ చేసి రివీల్ చేశారు. చాలా హ్యాపీగా శ్రీముఖి గారు హ్యాపీగా చెమ్మ చక్క ఆడేసుకున్నారు. కూర్చొని వేసేసి టాస్క్లు ఆడారు. మళ్ళీ ఆవిడ పటాస్లో పటాస్ అని ఈటీవీలో పటాస్ వచ్చేది, ఆ పటాస్ షోలో చేసినట్లు చేసింది ఆవిడ నిన్న. కూర్చొనేసి బ్రహ్మాండంగా చెమ్మ చెక్క ముచ్చటాట ఆడుకున్నట్టు ఆడుకున్నారు. సో తర్వాత ఫైనల్గా బ్యాడ్జ్ ఇచ్చేసిందండి ముగ్గురికి. సో ఒకరికి వచ్చేసేసి ప్రసన్నకి బ్యాడ్జ్ వచ్చింది, తర్వాత డాలియాకి వచ్చింది, డాలియాకి ఎక్కడో లక్కున్నట్టుందండి. తర్వాత ప్రియాకి వచ్చింది. సో ముగ్గురికి బ్యాడ్జ్ వచ్చిన తర్వాత వాళ్ళు రెడ్, బ్లూ, ఎల్లో అని చెప్పేసి టీములుగా ఇడగొట్టి పడేశారు. ఇడగొట్టి పడేసిన తర్వాత ఒక టాస్క్ ఇచ్చారు. ఆ టాస్క్ ఏంటంటేనండి సింపుల్గా, సో సామాన్లు తోమడం, అంటే తెలంగాణలో చెప్పాలంటే బాసనలు తోమడం, తెలంగాణ లాంగ్వేజ్లో బాసనలు తోమడం అంటారు. సో తర్వాత చెత్త ఊడ్చడం, తర్వాత బట్టలు మడత పెట్టడం, ఇది టాస్క్ అండి. సో ఈ టాస్క్లు ఏంటంటే ఫస్ట్ బాసాన్లు తోమడం, తర్వాత కపడా ఉంటాయి కదా చూసారండి ఆ బట్టలు, ఆ బట్టలన్నీ ఫోల్డ్ చేయడం, తర్వాత చెత్త ఊడ్చడం అనమాట. సో చెత్త ఊడ్చేది ఏంటంటే ఒక సర్కిల్ ఇచ్చింటారు. అంటే సర్కిల్ అంటే సర్కిల్ కూడా కాదు, అది ఒక రెక్టాంగిల్ షేప్లో ఉంటుంది. రెక్టాంగిల్ షేప్లో చెత్త అంతా ఏంటారు, ఆ చెత్త అంతా ఊడ్చేసి నీట్గా క్లీన్ చేయాలి. అలాగే బాసాన్లు తోమేది నీట్గా క్లీన్గా తోమేసిన తర్వాత అందులో ఒక డస్ట్, చిన్న డస్ట్ కూడా ఉండకూడదు అనమాట. డస్ట్ ఉంటే అది డిస్క్వాలిఫై అనమాట. సో ఫైనల్గా ఆ క్యాప్టెన్లు వచ్చిన తర్వాత ఆ క్యాప్టెన్లు ఏంటంటే వాళ్ళకి కావాల్సిన కంటెస్టెంట్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. క్యాప్టెన్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ముగ్గురు మిగిలిపోయారు. ముగ్గురు మిగిలిపోయారు అంటే ఎవరంటే ఈయన పవన్ కళ్యాణ్ ఒకడు, సో తర్వాత మానీషు, షాకిబ్ ముగ్గురు మిగిలిపోయారు. వాళ్ళని ఎవరు సెలెక్ట్ చేసుకోలేదు, ఏ క్యాప్టెన్ సెలెక్ట్ చేసుకోలేదు. చివరిగా ఫైనల్గా వాళ్ళకి సంచాలకు ఇచ్చేసారనమాట. వాళ్ళ సంచాలకుల్ని చేసేసి ఆ సంచాలకులే అప్రూవ్ చేయాలన్నమాట. ఇవి క్లీన్గా ఉన్నాయా, ఈ బట్టలు సరిగా మడతేశారా, లేకపోతే ఆ చెత్త సరిగా ఊడ్చారా అని చెప్పేసి వాళ్ళే డిసైడ్ చేయాలన్నమాట. సో వాళ్ళు డిసైడ్ చేయాలంటే లాస్ట్లో చెత్త ఊడ్చేటప్పుడు ఆ చెత్త అంతా పైకి ఎగిరింది, పైకి పడుతుంది కదండి, కింది ఊడ్చేటప్పుడు పడుతుంది కదండి, అదంతా బాసనల మీద పడ్డది. దానికోసం ఓవర్ యాక్షన్. సో ఇది చెత్త ఉంది, ఈ చెత్తలో నువ్వు తింటావా మనీష్ అని చెప్పేసి, ఈ చెత్త ఉంది, ఈ చెత్తలో నువ్వు తింటావా, ఇది నువ్వు అప్రూవ్ చేసింది ఎవరు అని చెప్పేసి ఓవర్ యాక్షన్ డైలాగ్స్. జడ్జెస్ ఏంటో మరీ ఘోరంగా. సో బాగా బాగా పర్ఫామ్ చేశారు జడ్జెస్ అంతా కూడా నిన్న. చాలా యాక్టింగ్, మంచి మంచి యాక్టింగ్, సూపర్ యాక్టింగ్ చేశారు. సో శ్రీముఖి గారు కానీ నవదీప్ గారు, నవదీప్ మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. సో జీవించేస్తున్నాడు అసలు. ఏదైనా పాత్ర ఇస్తే ఇప్పుడు మీరు వెళ్ళేసేసి అరవాల జడ్జెస్ని అని పీసీఆర్లో వచ్చిందంటే చాలు పోయి అరవడం అనమాట. సో నిన్న శ్రీముఖి మాస్క్ మ్యాను ఫ్లోర్ తుడుస్తున్నాను, ఫ్లోర్ తుడుస్తుంటే ఇలా చూస్తుంది, ఇలా చూస్తుందంటే ఏదో మాట్లాడుతుంది అనుకున్నా, కాదు ఆవిడ పీసీఆర్లో ఏదో వింటుంది. సో నాకు అర్థమైంది, పీసీఆర్లో వింటుంది, ఇది విన్న తర్వాత చెప్పేస్తుంది. సో ఇది కంప్లీట్గా బీబీ టీమా ఒక టీం అన్నట్లు అనిపించింది నాకు. ఏంటంటే అది మరీ పీఆర్పీ స్టంట్ మరీ కాదండి. ఇది ఇప్పుడు ఒక షో, రియాలిటీ షో అన్న తర్వాత రియాలిటీ లాగా ఉండాలి కదా, మరి కొంచెమన్నా బిలీవబుల్గా ఉండాలిగా. మరీ అది ఏమీ లేకుండా మాకు నచ్చినట్లు మేము చేస్తాం. ఒకప్పుడు రియాలిటీ షో అంటే మంచి ఇది ఉండేది, ఇప్పుడు మాకు నచ్చినట్లు మేము చేస్తాం, మీరు చూస్తే చూడండి పోతే బొండి అనేలాగా ఉంది షో. షో ఎందుకండి, bigg boss షో ఎందుకండి, ఎన్ని కోట్ల మంది చూస్తారు bigg boss షో. సో ఇంతమంది ఎందుకు చూస్తున్నాం? మాకు ఇష్టం అండి, మాకు షో bigg boss షో అంటే మాకు ఇష్టం, చూడడం అంటే మా bigg boss షో చూడడం అంటే ఇష్టం. కొన్నేళ్ళ నుంచి చూస్తున్నాం, కొన్నేళ్ళ నుంచి కొంతమంది రివ్యూ కూడా ఇస్తున్నారు. సో bigg boss లవర్స్ అండి మేము, అందుకని చెప్పేసి మేము అడుగుతాము. మీరెవరు అడిగే కంటే రివ్యూవర్స్ అడుగుతాము మేము. ఎందుకు అడగకూడదు? సో మాకు ఆ రైట్స్ ఉంటాయండి, ఎందుకంటే మేమే ఓట్లేసేది మేమే కదా ఓట్లేసేది. మరి మాకు నచ్చినట్లుగా ఉండాలని మేము కోరుకోవడంలో తప్పులేదుగా. సో ఏంటో నాకంత అర్థం కాలేదు, సర్లేండి. సో ఆ తర్వాత విడగొట్టిన తర్వాత ముగ్గురిని, అంటే 3 టీములుగా విడగొట్టిన తర్వాత ఫైనల్గా మానీషు, షాకీబు మరియు పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిపి వాళ్ళు ఒక చేతగాని సంచాలకులు అని చెప్పేసి డిసైడ్ చేసేసారు. ఏంటి మానీష్ నువ్వు ప్రతిసారి ఇలా ఫెయిల్ అవుతున్నావు అని చెప్పేసి ఆయన్ని తీసి పక్కన పెట్టేసినట్ల, అసలు ఆకలో ఊకను తీసేసినట్లు తీసి పడదొబ్బారు.
What I talking?
కాదా?
కాదా? మలయాళం మాట్లాడే ఏం మాట్లాడు, ఏం మాట్లాడాలో?
నుండి బే.
సో ఈయన్ని పవన్ కళ్యాణ్ని అంతే, షాకీబ్ని అంతే. సో అందరినీ ఎందుకు వాళ్ళు అలా చేశారంటే వాళ్ళు కంప్లీట్గా సంచాలకులుగా కాకుండా ప్లేయర్స్గా పర్ఫామ్ చేశారనమాట. సో అసలు వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేసిన కంటెంట్ ఏంటంటే, సో ఇది బాగలేదు అది బాగలేదు అని చెప్పేసి అప్రూవ్ చేయకుండా ఆపి కొంచెం కంటెంట్ క్రియేట్ చేయాలి. వాళ్ళ కంటెంట్ క్రియేట్ చేయకుండా వాళ్ళు ఏం చేశారు అంటే, ఇగో తీసుకో, అలా కదా అలా కదా, ఇలా ఫోల్డ్ చేయి, ఇలా చేయి, ఇలా ఫోల్డ్ చేయి, అలా కడగదు, ఇలా కడుగు, ఇలా కడుగు, అక్కడక్కడ చెత్త ఉంది చూడు అక్కడ కడుగు అని చెప్పేసి వాళ్ళకి ఏదో కంటెస్టెంట్ల మాదిరిగా కంటెస్టెంట్లకి ఇన్పుట్స్ ఇచ్చుకుంటా, కంటెస్టెంట్లు చేయకపోతే వీళ్ళు ఫోల్డ్ చేసుకుంటా, అది చీపురు కట్ట ఉంటే చీపురు కట్ట వాళ్ళు తీసుకురాకపోతే సంచాలకులే పోయి తీసుకొచ్చి ఇవ్వడం. సో వేరే వాళ్ళతో ఇప్పించింటే బాగుండేది. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ కంటెస్టెంట్లుగా వ్యవహరించారు, సంచాలకుల పాత్ర పోషించలేదని చెప్పేసి వాళ్ళ బాధ. అంతేకాకుండా పవన్ కళ్యాణ్తో నిన్న నవదీప్ గారు మాట్లాడాడు. సో ఎందుకు మీలో గుడ్ క్యాప్టెన్ అని చెప్పేసి, అంటే బెస్ట్ ప్లేయర్ అని అంటే పవన్ కళ్యాణ్ అని డిసైడ్ చేశారు. పవన్ కళ్యాణ్ డిసైడ్ చేసిన తర్వాత సో ఎందుకు నువ్వు అనుకున్నావు అంటే నవదీప్ గారు అన్నారు, సారీ నవదీప్ గారు కాదు, పవన్ కళ్యాణ్ అన్నారు. సో మా ఇద్దరిలో మాకు ఎప్పుడూ అవకాశం రాలేదు, నాకు ఎప్పుడూ అవకాశం రాలేదు కాబట్టి నేను అవుతాను, నేను బెస్ట్ ప్లేయర్ లాగా డిసైడ్ చేస్తున్నాను అంటే, సో దానికి నవదీప్ గారు ఏమంటున్నాడు, that is answer అని చెప్పేసి గట్టి గట్టిగా అరిచాడు. ఇతర వాళ్ళు వీక్గా ఉంటే నాకు ఈజీ అవుతుంది, that is answer, that's all అని చెప్పేసి గట్టిగా అరుచుకుంటూ వెళ్ళిపోయాడు. సో ఏంటో ఆయన ఆవేశము, ఆయన మరీ ఘోరంగా. సో అది కొంచెం ఆర్టిఫిషియల్గా ఉంది, కనీసం న్యాచురల్గా పర్ఫార్మెన్స్ చేసినా కానీ న్యాచురల్గా ఉండాలి కదా ఫ్రెండ్స్, మరీ ఆర్టిఫిషియల్గా అనిపించింది, తెలిసిపోతుంది అప్పుడే. సో ఆర్టిఫిషియల్గా ఉండకుండా కొంచెం న్యాచురల్గా నటించినట్టు ఇంకా కొంచెం బాగుండేది, ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోవచ్చు వాళ్ళ యాక్టింగ్ అనేది, జడ్జెస్ యాక్టింగ్ ఏదైతే చేశారో నిన్న. సో నిన్న కొన్ని కొన్ని కొటేషన్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కంటెస్టెంట్లకి ఎన్ని టెస్ట్లు పెట్టినా, అందులో ఎన్ని ట్విస్ట్లు పెట్టినా వాళ్ళు the best ఇవ్వడానికే ట్రై చేస్తారని చెప్పేసి ప్రాస అబ్బా సూపర్గా ఉంది. కొన్ని ప్రాసలు బాగున్నాయి ఫ్రెండ్స్. bigg boss team బాగానే రాస్తున్నారు, టీం బాగానే రాస్తున్నారు. బాగా రాసినప్పటికీ కూడాను ఆ లాస్ట్లో ఏదైతే పర్ఫార్మెన్స్ ఉందో ప్రాపర్గా ఇవ్వలేకపోయారు జడ్జెస్. సో టీఆర్పీ కోసం ఏదో చేద్దామని పోయి ఏదో అయింది. ఒక పని చేయండి మీరు, సింపుల్గా కంటెస్టెంట్లకు ముందే చెప్పండి, అరే ఇలా చేయండి, ఇలా చేయండి, ఇలా చేయండి ముందే చెప్పేసండి. ఎందుకు జడ్జెస్కి మాత్రమే ఎందుకు చెప్తారు, జడ్జెస్కి మాత్రమే ఎందుకు పర్ఫార్మెన్స్ చేయమని చెప్తారు? కంటెస్టెంట్లకు ముందు చెప్పండి, అరే అంటే అంతకుముందు ఓంకార్ షోలో అలాగే ఉండేది కదా, నువ్వు ఇప్పుడు ఏడవాలి, అలా ఏడుస్తావా, అలా ఏడవద్దు, ఇలా ఏడు, ఇలా ఏడు, కట్, యాక్షన్ కట్ అట్లా చెప్పుకోండి బ్రహ్మాండంగా. కంటెస్టెంట్లతోనే చేయించండి. ఇప్పుడు షాకీబ్ ఉన్నాడు కదా, షాకీబ్ ప్రాపర్గా చేయలేదంటున్నాడు కదా, కట్ చెప్పండి. కట్ చెప్పేసి మళ్ళీ మీరు ఇప్పుడు అప్రోచ్ చేయకూడదు, మీరు ఇప్పుడు గొడవ పెట్టుకోవాలని చెప్పండి. గొడవ పెట్టుకుంటారు కదా, గొడవ వదిలిపోద్ది హ్యాపీగా సింపుల్గా. ఒక షూట్ చేయండి, ఒక సీరియల్ షూట్ చేసినట్టు లేకపోతే సినిమా షూట్ చేసినట్లు ఒక యాక్షన్ కట్లాగా చెప్పండి. మళ్ళీ రియాలిటీ షో అనే బొంగులో ఎందుకు డైలాగు ముందుగా అని చెప్పేసి మీ పీసీఆర్లో చెప్పుకుంటాం, పీసీఆర్లో చెప్పి పేరుకే రియాలిటీ షో, అందులో జరిగేదంతా కూడా complete pre planned. So complete pre planned అంటే ఒక స్క్రిప్ట్ వరకు pre planned is okay, but స్క్రిప్ట్ని జడ్జెస్కి చెప్పడము, వాళ్ళు ఏమనుకుంటుందో అదే చెప్పడం కంటెస్టెంట్లకి ఏంటో. ఒక bigg boss లవర్గా, bigg boss చూసే మనిషిగా అసలు bigg boss షో బాగుండాలనుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. రోజుకి 24 గంటలు ఉంటే గంట సేపే చూస్తాం మేము, గంట సేపే bigg boss చూస్తాం, గంట సేపు bigg boss చూస్తాం. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఇట్లా ఇట్లా నాలాంటి చాలా ఇంట్రెస్ట్గా అనిపించిన నాలాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం రివ్యూ ఇచ్చుకుంటారు. రివ్యూ అంటే ఇది బాగుంది ఫ్రెండ్స్, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది బాగుంటుంది ఫ్రెండ్స్ అని చెప్పేసి చెప్పుకుంటే నాలాంటి bigg boss పిచ్చోళ్ళు వచ్చి చూసుకుంటారు. అదే అన్న ఎవరో బాగా చెప్తున్నాడు అని చెప్పేసి చూస్తారు. చూసి మళ్ళీ ఇంకోసారి డిస్కస్ చేసుకుంటాం. ఇప్పుడు ఒక సినిమా చూసినామంటే అదొక అనుభూతి ఫ్రెండ్స్. సినిమా చూసినట్టు సినిమా బాగుందని చెప్పేసి మాట్లాడుకుంటాం కదా, అరే ఎంత బాగా పర్ఫామ్ చేశారు, ఎంత బాగుంది అని చెప్పేసి మాట్లాడుకుంటాం. అలాగే bigg boss కూడా అంతే. bigg boss అనేది మాకు పిచ్ అండి, మాకు ఎప్పటి నుంచో మాకు పిచ్. bigg boss అంటే చూస్తాం అంతే. మాకు bigg boss 4 నుంచి చూస్తున్నా, bigg boss 2 నుంచి చూస్తున్నా, bigg boss 1 నుంచి చూస్తున్నా. 2016లో ఎన్టీఆర్ గారు స్టార్ట్ చేశారు ఈ bigg boss, జూనియర్ ఎన్టీఆర్ గారు. అప్పటి నుంచి చూస్తున్నా bigg boss షో నేను. bigg boss లవర్స్ అండి మేము. మమ్మల్ని రివ్యూ చేయొద్దండి అని చెప్పేసి మన నవదీప్ గారు అదే అన్నారు. ఒక పల్లెటూరులో నుంచి వచ్చి మీరు చెప్పేది ఏంది, నీకు అంత సీన్ లేదు, నువ్వు వెళ్ళి పోయి కూర్చో, మూసుకొని కూర్చో, వెళ్ళిపో, అయిపోయింది అయిపోయింది, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. ఏందండి అంటే ఏంది డైలాగ్ బొంగులా? మేము పల్లెటూరు వాళ్ళంతా మేము చూడకపోతే ఉందా bigg boss షో? మేము పక్కన వాళ్ళ మేమంతా కాంట్రిబ్యూట్ చేయకుండా మేమంతా చూడకున్నట్టే రేటింగ్ వచ్చిందా bigg boss షో? మేము రివ్యూ ఇవ్వకున్నట్టే మీకు పెరిగిందా ఆ టీఆర్పీ రేటింగు? కొన్ని కొన్ని bigg boss షోలు అట్టర్ ఫ్లాప్ అవుతాయండి, టు బీ వెరీ ఫ్రాంక్ చెప్తున్నాను. bigg boss షోలు చాలా వరకు utter flop. Bigg Boss 6 utter flop అండి. bigg boss 7 కొద్దిగా లాక్కొచ్చాడు శివాజీ ఉండడం వల్ల bigg boss షో లాక్కొచ్చాడు. Bigg Boss 8 again disaster. So ఇలా డిజాస్టర్ అయినప్పుడు కూడా రివ్యూవర్స్, bigg boss రివ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయడం వల్ల హైప్ వస్తుంది తప్పించి, వాళ్ళు చేయడం వల్ల ఎంతో కొంత బిగ్ బాస్కి కొంచెం బూస్ట్ అవుతుంది తప్పించి మిగతా బిగ్ బాస్లో ఏం లేదండి. bigg boss రివ్యూవర్స్ వల్ల bigg boss షోకి ఎటువంటి నష్టం లేదండి. bigg boss రివ్యూ వల్లే bigg boss అనేది చాలామంది చూస్తున్నారు. అది మీకు గుర్తుపెట్టుకోవాలి ఒకసారి, bigg boss టీం గమనించాలి.
సో బిగ్ బాస్కి వచ్చే వాళ్ళందరూ కూడాను కామన్ మ్యాన్ తీసుకొచ్చి అని చెప్పేసేసి, ఇన్ఫ్లుయెన్సర్ తీసుకొచ్చేసి, ఎవరెవరినో తీసుకొచ్చేసేసి వాళ్ళకి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వకుండా ఎవడెవడికో ఇచ్చేసేస్తే ఎందుకండి మేము మాట్లాడకూడదా? ఎందుకు మాట్లాడకూడదు? మేమే కదా ఓట్లు వేయాలి. End of the day Jio Hotstar open చేసి ఓట్లు వేయండి అని అంటారు. ఓట్లు వేస్తేనే కదా మేము కంటెస్టెంట్లు మీరు సెలెక్ట్ చేస్తారు. ఓట్లు వేస్తేనే కదా మీకు ఒక ఓట్ బ్యాంకింగ్ లాగా తయారైంది కంటెస్టెంట్లకు కూడాను. వ్యూవర్షిప్ ఉంటేనే కదా మీకు bigg boss షో అనేది ఉండేది. వ్యూవర్స్ని అసలు డిస్రెస్పెక్ట్గా మాట్లాడడం, వ్యూవర్స్కే కౌంటర్స్ లాగా ఉన్నాయి bigg boss షోలో. అభిజిత్, బిందు వీళ్ళిద్దరు విన్నర్స్. అలాగే నవదీపు, శ్రీముఖి వీళ్ళిద్దరూ టాప్ 5 కంటెస్టెంట్లు. వీళ్ళు నడిపిస్తున్నా బాగానే ఉంది, బట్ కాకపోతే ఇది మరీ స్క్రిప్టెడ్ లాగా కాకుండా కొంచెం న్యాచురల్గా ట్రై చేయండి, న్యాచురల్గా ట్రై చేయండి, న్యాచురల్గా ట్రై చేయండి my dear judges, respected judges. Okay, thank you friends. ఇలా మాట్లాడుతుంటానండి. సో ఎందుకంటే ఇంతకుముందు కూడా నేను కొన్ని వీడియోలు చేశాను bigg boss గురించి, నాకు ఏమనిపించిందో చెప్పాను. ఎందుకంటే Bigg Boss is our interesting thing అండి. bigg boss అనేది మేము చూస్తాం అంతే. Thank you friends. Bigg Boss చూడడము, bigg boss రివ్యూ చేయడం మాకు ఇష్టం అంతే. సో మాకు డైలీ వర్క్స్ ఉంటాయి, మా పనులు మాకు ఉంటాయి, మా వర్క్స్ మాకు ఉంటాయి. ఎంత ఉన్నా కానీ ఒక 1 అవర్ మేము bigg boss వీడియోస్ చూసుకోవడం, bigg boss రివ్యూ చేసుకోవడం అంటే మాకు ఇష్టం. That is our మా స్ట్రెస్ బస్టర్ అనుకోండి, మీరు ఏమన్నా అనుకోండి, అది మాకు ఇష్టం. సో దాన్ని కూడా రివ్యూ చేయదు అది ఇది అంటే చేస్తాం, రివ్యూ చేస్తాం. bigg boss రివ్యూ వల్ల, ఇప్పుడు సినిమా రివ్యూ వల్ల సినిమా పాడైపోవచ్చు, కానీ bigg boss రివ్యూ వల్ల bigg boss ఏం పాడవలేదే. bigg boss రివ్యూ వల్లనే bigg boss పెరిగింది, బిగ్ బాస్కి అటెన్షన్ వస్తుంది. మీకు అర్థమవుతుందా? అసలు రివ్యూవర్స్ లేకపోతే Bigg Boss షో దేకేవాడే లేడు, దేకేవాడే లేడు. bigg boss షో పట్టించుకోరండి, bigg boss షో మరుగుపడిపోతుంది. bigg boss రివ్యూవర్స్ లేకపోతే bigg boss షో మరుగుపడిపోతుంది, నేను చెప్తున్నా. ఎందుకంటే కొన్ని కొన్ని bigg boss సీజన్లు ఎలా ఉంటాయంటే అసలు డిజాస్టర్ లాగా ఉంటాయి. వాటిని ఎంతో కొంత నిలబెట్టేది ఎవరైనా ఉన్నారంటే అది కేవలం bigg boss రివ్యూవర్స్ మాత్రమే. bigg boss రివ్యూవర్స్ తెలుసా మీకు? bigg boss రివ్యూవర్స్ ఒక ప్రోమోకి రివ్యూ చేస్తారు, ఒక ఎపిసోడ్కి రివ్యూ చేస్తారు, మళ్ళీ ఓవరాల్గా రివ్యూ చేస్తారు. వీటన్నిటికీ రివ్యూ చేయడం వల్ల కొంచెం అటెన్షన్ డ్రా అవుతుంది, కొంచెం అటెన్షన్ వస్తుంది, బూస్ట్లోకి వెళ్తుంది, యూట్యూబ్ ఆల్గారిథంలోకి బూస్ట్ వెళ్తుంది. దానివల్ల హైప్ వస్తుంది బిగ్ బాస్కి. మీరు ఎండ్ ఆఫ్ the day మీకు బాగా ఎడిటింగ్ కట్ చేస్తారు. మేము bigg boss ద్వారా రివ్యూవర్స్ బతుకుతున్నారు దానికంటే రివ్యూవర్స్ కూడా bigg boss కాంట్రిబ్యూట్ చేస్తున్నారు అనేది ఎంతైనా ఉంది, ఎంతైనా నమ్మాల్సిన విషయమేది. So don't underestimate the reviewer, don't underestimate the contestants, don't underestimate the viewers. మీరు స్క్రిప్టు, మీరు చేసే స్క్రిప్ట్, టీఆర్పీ స్టంట్లు, మీరు చేసేది ఏదైతే చేసుకోండి, కాకపోతే కొంచెం బిలీవబుల్గా న్యాచురల్గా ఉండేలా చేయండి. సో కంటెస్టెంట్లకి బాగా చెప్పండి, ఇలా చేయండి ఎలా చేయండి చెప్పండి, మాకు నచ్చినట్లు తీయండి. ఎందుకు చూడం మేము బ్రహ్మాండంగా చూస్తాము, ఓటింగ్లు వేస్తాము, హ్యాపీగా చాలా బాగా చేశారని చెప్పుకుంటాం. Okay friends, thank you friends, bye.
Yeah.